Banakacherla ప్రాజెక్టుతో ఎవరికి నష్టం లేదు. కొందరు దీనిపై అనవసరపు రాద్ధాంతం చేస్తున్నారు. తెలంగాణలో చాలా ప్రాజెక్టులకు నేనే శంకుస్థాపనలు చేశానని కుప్పం పర్యటనలో చంద్రబాబు చెప్పారు. గోదావరిలో నీళ్లు ఎగువన ఉన్న రాష్ట్రాలు, దిగువన ఉన్న రాష్ట్రాలు వినియోగించుకోవచ్చని, రెండు వేల టీఎంసీలు సముద్రంలోకి పోతున్నాయని, ఆ నీటిని వాడుకుంటే రెండు రాష్ట్రాలకు ప్రయోజనమని అన్నారు. ఇక గోదావరిపై తెలంగాణ కట్టిన ప్రాజెక్టులను నేను వ్యతిరేకించలేదని చంద్రబాబు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో అతిపెద్ద సవాలు ఆరోగ్యమే. పేదలకు ఆరోగ్య సేవలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. టెక్నాలజీని వినియోగించుకోవడం ద్వారా అత్యాధునిక సౌకర్యాలను పేదలకు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నాం. కుప్పంలో టాటా భాగస్వామ్యంతో డీజీ నర్వ్ సెంటర్ను ప్రారంభించాం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాం. నా నియోజకవర్గం కుప్పంలో ఇంటింటికి ఏడాదిలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించా. తెలుగుదేశం పార్టీకి ఓ యంత్రాంగం ఉంది. మాది కేడర్ బెస్ట్ పార్టీ. నెల రోజుల పాటు జరిగే కార్యక్రమంలో లీడర్లు, కేడర్ అంతా కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తారు. అలాగే లోటుపాట్లు ఏమైనా ఉన్నా తెలుసుకుంటారు అని సీఎం వెల్లడించారు.